మిమ్మల్ని ఏది అడిగినా దాంట్లో ఒక జర్నలిస్ట్గా మాకు ఒక ఇబ్బంది ఉంటుంది. ఏంటంటే you are a happy man, you are a satisfied man, You are not a greedy person.
Yes. Yes.
దురాశ లేదు, నిరాశ లేదు మీకు లైఫ్లో.
వద్దు, పీస్ఫుల్గా ఉండడం.
కానీ కెరీర్కి కొన్ని ఉంటాయి సార్. కెరీర్ అన్న తర్వాత మీరు ఎక్కువగా కాంపిటీషన్ ఫీల్ అయ్యి కొన్ని రావాల్సిన అవకాశాలు మిస్ అవ్వడం కానీ ఎప్పుడు లేదు మీకు.
అది లేదు, నెవర్ నెవర్ నెవర్.
ఎప్పుడు కాంపిటీషన్ ఎవరితోనూ లేదండి మీకు,
కాంపిటీషన్ ఇళయరాజా కాంపిటీషన్.
అంతే.
ఇప్పుడు కీరవాణి కూడా వచ్చాడు, తెచ్చారు మాకు ఆల్టర్నేటివ్గా ఉండాలిగా, ఒకటి కావాలి కదా అని. కొన్ని జలసి, నీకు ఇండస్ట్రీ తెలుసు కదా, నీకు ఇండస్ట్రీ గురించి. మనం ఫుల్ పీక్లో ఉన్నప్పుడు ఒకటి ఇద్దరు డేట్స్ ఇవ్వలేదు అనుకో, ఆడు కక్ష కడతాడు మన మీద కట్టి, వీళ్ళు చాలా పొగరికి అయిపోయింది రాజ్కోటికి అసలు. వాళ్ళు అసలు ఒక ఆల్టర్నేటివ్ కావాలి మనకి అని వాళ్ళు ప్రారంభిస్తారు. ఎవరినో ఒక ఆల్టర్నేటివ్ తీసుకొస్తారు, దానిలో తప్పు లేదు.
ఇప్పుడు అలాగే కదా సీతారామ శాస్త్రి గారిని విశ్వనాథ్ గారు తెచ్చింది కూడా అలాగే కదా, వేటూరి గారి మీద కోపంతో.
అదే కదా వేటూరు గారికి This natural. అంతేగాని కీరవాణి వచ్చాడు, ఇంకోటి వచ్చాడు, ఇంకో సుబ్బారావు వచ్చాడు, ఎవరు వచ్చినా ఏది వచ్చినా మాకున్న మా స్టాండర్డ్స్ వేరు, నా లెవెల్ వేరు, నా పాటలు వేరు.
అదేం కదా, ఎంతమంది వస్తుంటారు.
నా పాటలతో నో కంపారిజన్.
ఎగ్జాక్ట్.
ఒక్కొక్కరు స్టైల్ ఉంటుంది.
ఎందుకు సార్ రాఘవేంద్ర గారు రాజసింహ షూటింగ్ అవుతుంటే రాజశేఖర్ను రమ్యకృష్ణ రాఘవేంద్ర గారు మన చన్ములప్పారావు గారి సినిమా షూటింగ్ అవుతుంది, సాంగ్ అవుతున్నది. సాంగ్ అవుతున్నప్పుడు నాతో నేను రాఘవేంద్ర గారు పక్కనే కూర్చున్నప్పుడు అన్నారు, వీళ్ళు బాగా చేస్తారయ్యా సాంగ్ ఆర్కెస్ట్రైజేషన్ అవన్నీ చాలా బాగా చేస్తారు అని చెప్పి ఆయన అంటే నాకు తెలుసు. గోవింద గోవింద పాటలు మన పామ్గ్రో హోటల్లో బెటర్ గారు రాస్తూ చాలా బాగా చేస్తారయ్యా వీళ్ళు, ఇందిర మందిర సుందరకర ఆ పాట, ఆ పాటలన్నీ కొత్త పోకడలో ఉన్నాయి అప్పుడు.
సుందర అందమా అందమా
అందమా అందమా ఆ పాట ఒకటి. సో మీకు మీరు అన్ని రకాలుగా you're a happy man, you're a happy man.
అంతేమ్మా వచ్చి ఒక సాటిస్ఫాక్షన్.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు మీరు ఆ రోజుల్లో అంతలాగా అసలు దాన్ని ఏమంటారు, నిద్ర లేదు, తీరిక లేదు, ఎక్కడ రిలాక్స్ అవ్వడానికి నేను చూశాను కాబట్టి చెప్తున్నాను ఆ మాటలు.
యా,
ఇప్పుడు ఒక్కసారి ఆ కెరీర్ అన్నది మీరు you are not there with you right now, ఆ కెరీర్ లేదు మీకు, లేదు
నా కెరీర్ లేదు, వద్దు, అవసరం లేదు నాకు. I already done,
అదేనా. కానీ ఈ టైంని మీరు ఎట్లాగా, how are you, అంతేనా?
I'm enjoying, that's it. I'm enjoying, relaxing.
okay.
ఎందుకంటే ఒక 80 years 100 years work నేను చేస్తాను బ్రెయిన్ తోటి. ఒక సినిమా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసి దాన్ని హిట్ చేయాలంటే ఎంత వర్క్ చేయాలి చెప్పు.
అమ్మో అమ్మో,
మ్యూజిక్ సైడ్ ఇప్పుడు ఆ సినిమాకి డైరెక్టర్ ఉంటాడు, స్టోరీ రైటర్ ఉంటాడు, స్క్రీన్ ప్లే రైటర్ ఉంటాడు, ఆర్టిస్టులు ఉంటారు. ఎన్ని ఉన్నా కూడా మ్యూజిక్ అనేది టోటాలిటీ కదా.
అవునండి.
టోటల్ దాన్ని తెచ్చే క్రీము మ్యూజికే.
అవును.
ఇలాగ ఎన్ని సినిమాలు మేము చేసి ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క ఛాలెంజ్ మాకు.
నాకు తెలుసండి, మంచి మంచి పాటలు చేశారు నిజంగా. అంటే మీరు ఇందాక అన్న మాటని
మంచి మంచి చేసి అంతే, అది అంతే ఇచ్చింది మాకు సరస్వతి. ఇంకా మంచి చేసి ఉండొచ్చు, ఆ మంచిది ఇంకోటికి ఇస్తుంది, ఇంకోటి ఛాన్స్ ఇది.
ఎగ్జాక్ట్ ఏమో ఏమో ఏమో
నాకు రే నీకు ఇదే అని వేవ్స్ ఇచ్చింది. నాకు రాజుకి కొట్టాం, సక్సెస్ అయ్యాం, తృప్తి పడ్డాం.
తృప్తి పడ్డారు.
వచ్చే జనరేషన్ ఎంకరేజ్ చేసాం. అంతేగాని ఈడు వస్తున్నాడు కానీ పోటీ పడి అని ఆ కంపెనీని కట్టి ఆ సినిమా నేను లాగేసుకొని ఎందుకు సార్ నేను చేస్తా అంటే ఎందుకు ఎవరు నాకు ఇస్తారు? I'm senior most.
ఎప్పుడు జరగలేదండి అలా.
ఇప్పుడు ఎవడో ఇంకో మ్యూజిక్ డైరెక్టర్ చేస్తున్నాడు, నేను చేసిన ప్రొడక్షనే ఇంకో మ్యూజిక్ డైరెక్టర్ చేస్తున్నాడు. నేను ఆఫీస్కి వెళ్ళిపోయి అయ్యండి వాడికి ఇచ్చావు, నేను ఉన్నాను కదా, నేను చేస్తాను నీకు అని అడిగి లాగొచ్చు కదా సినిమాని.
అవును,
నెవర్ డే అలా చేస్తే ఇస్తారు, నాకు ఇస్తారు. అలా ఎందుకు అలాగా? ఇంకోటి బతుకుతాడు, ఇంకో రాని. తృప్తి పడాలి మనిషి.
తృప్తి పడ్డారు.
ఏం చేసుకుంటావు చెప్పు, అలా చేసుకో. ఇది ప్రొఫెషన్, ఇది so music most healthiest profession ఇది మ్యూజిక్ అనేది.
మ్యూజిక్ అండి, సరస్వతి.
సరస్వతి.
అవునండి. అయితే మీరు ఇందాక Nothing, ఇక్కడ మీరు మెటీరియల్ కాదు, your immaterial here.
We are nothing, we are nothing here. We enjoy dressings, కార్లు, ఈ హోదాలు అన్నీ ఎంజాయ్ చేస్తాం, కానీ అల్టిమేట్గా సరస్వతి
That matters, that only matters.
అంతే, అదే మ్యాటర్స్.
అదే మ్యాటర్స్.
ఇప్పుడు ప్రజలు ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు మొన్న ఒక పెద్ద ఆల్బమ్ ఒకటి చేశాను, వాసవి కన్యకా పరమేశ్వరి మీద, అమ్మవారి మీద, వాసవి సాక్షాత్కారం అని సామవేదం షణ్ముఖ శర్మ గారు రాశారు పాట.
ఎస్ ఎస్
అద్భుతంగా రాసిచ్చాడు. అవి రాసిన దానికి ట్యూన్ చేశాను అన్ని రాసింది పక్క 6 నెలలు వర్క్ చేశాను ఆ ప్రాజెక్ట్ మీద.
రాసిన దానికి
అంటే చరిత్రలో ఉండిపోవాలంటే వాసవి కన్యకా పరమేశ్వరి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్కడ లేదు, ఎక్కడా లేదు. అమ్మవారి మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేశాను. దాంట్లో ఒక పాట, ఒక పాట నేనే పాడాను, నేనే నటించాను ఆ పాటలో. షోడశోపచారాలు, అమ్మవారి పూజలు ఎలా చేయాలి, దానికి సంబంధించిన పాట.
ఎస్ ఎస్
ఆల్బమ్ ఎంత చక్కగా రీచ్ అయ్యింది. డివోషనల్ చేసిన డివోషన్లో కూడా సక్సెస్ అయ్యింది చూడు.
ఎస్ సార్, yes.
అమ్మవారి దీవెన లేదు, ఆవిడ్ని తలుచుకుంటూనే చేశాను పాటలు.
అమ్మవారి దేవుని. మీరు మద్రాస్లో ఉన్నప్పుడు, మనం మద్రాస్లో ఉన్నప్పుడు నాతో ఒక మాట అన్నారు, మీకు గుర్తు చేస్తాను. నవగ్రహాల మీద ఎవ్రీ ప్లానెట్కి ఒక సెపరేట్ మ్యూజిక్ ఉన్నది, అది నేను చేస్తాను ఎప్పటికైనా అని నాతో మీరు అన్నారు.
ఎస్, యా, అది చెయ్యాలని. ఏయ్ ఇందాక నువ్వు అన్నా చూసా, నీ మనసులో నీ గోల్ ఏంటి అని అడిగావు కదా. యాక్చువల్లీ my goal is వేదాలు లేదు, వేదాలని సామవేదం, అథర్వవేదం, 4 వేదాల్ని పట్టించి ఒక్కొక్క 4 4 పేర చదవటం, దాన్ని ట్రాన్స్లేట్ చేయటం, దానికి సంబంధించిన మ్యూజిక్ని వెనకాల ప్రజెంట్ చేయటం.
అవునండి,
ఇది ఎక్కడ 70 థియేటర్లో ఎల్వి ప్రసాద్ గారు పెద్ద స్టూడియో కట్టారు చెన్నైలో.
అవును, ప్రసాద్ 70 పెద్ద హాల్ కదా, ఇళయరాజా గారు ఇప్పుడు అక్కడే కదా,
అక్కడ పెద్ద హాల్. దాని నెక్స్ట్ థియేటర్. ఇది చాలా రేర్, అందరికి కూడా థియేటర్, అంటే మిక్సింగ్ 70 ఉంది.
ఓకే,
అక్కడే మేము చేసాం. త్రినేత్రుడు అంతా అక్కడే చేసాం.
అవునా?
త్రినేత్రుడు అన్ని సాంగ్స్ అక్కడే రికార్డ్ చేసాం.
ఓకే.
అటువంటి స్టూడియోలో మొత్తం వేదాల గురించి, వేదాలని పాడించి దాన్ని అన్ని లాంగ్వేజ్లో, టోటలీ 12 లాంగ్వేజ్, అన్ని లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేయటం, దానికి సంబంధించిన మ్యూజిక్ రావటం, ఈ వేదం అంటే ఏంటి, దానికి సంబంధించిన మ్యూజిక్ని ఒక రీసెర్చ్ చేసి, ఒక సైంటిస్ట్ లాగా రీసెర్చ్ చేసి చేద్దామని నాకు చిన్నప్పుడు వచ్చిన ఐడియా.
గ్రేట్ సార్, ఇది మీరు నిజంగా చేస్తే మీ పేరు అజరామరంగా నిలబడిపోతుంది ఘంటసాల గారి భగవద్గీత లాగా.
చేస్తే ఉండిపోదు కదా, అంతే అంతే.
అలాగా.
బట్ అది చేయాలిగా, అది చేయడానికి నాకు చాలా ఉంది. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చేసేస్తున్నారు.
బ్లెస్సింగ్స్.
ఇప్పుడు వేదాలు పాడటం, వేదాలు పఠించడం, దాన్ని ఇప్పుడు యూట్యూబ్స్ ఎన్ని చూస్తున్నాం మనం.
కానీ మీరు చెప్పిన కైండ్ ఆఫ్ అప్లికేషన్ రాలేదు సార్.
ఈ కాన్సెప్ట్ ఎవరు చేయలేదు, ఎవరు చేయలేదు. అది చేస్తాను నేను.
యూనిక్ అవుతుంది సార్ అది, ఎందుకంటే వేదాలకి ఒక
దానికి ఒకసారి నేను కంచి కామకోటి పీఠం ఉంది కదా, అక్కడికి వెళ్ళాం. అక్కడ వేద పాఠశాల ఉంది,
అవును, కంచి వేద పాఠశాల చాలా ఫేమస్ కదా, ఎస్.
చాలా ఫేమస్. అక్కడికి వెళ్ళాం ఫస్ట్ వేద పండితులు అక్కడ మాట్లాడుతుంది. ఒక ఆయన నాతో చిత్తూరు సుబ్రహ్మణ్య గారిని, ఒక వయలినిస్ట్ ఆయన, మా గురువు చక్రవర్తి గారి దగ్గర ఆయన వయలినిస్ట్. నేను చిన్నోడిని గిటారిస్ట్ అక్కడ. అప్పుడు నా థాట్ ఇది, ఇలా చేయాలి. ఆయన తీసుకుని వెళ్ళాను అక్కడ కామకోటి పీఠానికి. మమ్మల్ని అంతా దూరంగా కూర్చోబెట్టారు వాళ్ళు. వాళ్ళు ఎంత నిష్టగా ఉంటారు, మడితో మడితో ఉంటారు అందరం, చిన్న చిన్న పిల్లలు ఋషులు వచ్చి మమ్మల్ని దూరంగా పెట్టి ఇద్దరు ముగ్గురు వస్తే మేము వచ్చేసరికి అందరూ అలా దూరం దూరంగా కొత్త మనుషులు చూస్తారే,
అమ్మో అమ్మో, ఋషులండి. అవును, ఋషులండి అవును.
మా డ్రెస్సులంతా అలా ఉంది కదా, కొత్త కొత్తగా చూస్తున్నారు ఆ పిల్లలంతా వచ్చి వేద పాట. ఇలా మేము అడిగాం, ఇలాగ తమిళ నాను అంటే ఇలాగ వేదం చేద్దామని, దాన్ని మీరు జస్ట్ మీరేం చేయట్లే, మీరు పాడితే చాలు, దాన్ని మీరు ట్రాన్స్లేట్ చేసుకొని దాన్ని మ్యూజిక్ చేయాలని కోరిక అతను కుర్రోడికి. ఆయన no no no, we won't do like that, ఈ కమర్షియల్గా అంతా మేము చేయము చెప్పి ఓపెన్గా చూపించారండి. ఇప్పుడు చూడు ప్రతి ఓపెన్గా ఉంది, ప్రతి ఒక్కరు వేదాలని
ఇప్పుడు మీరు వెళ్ళిన టైము మరీ చాలా ఫ్యూటస్ స్టేజ్లో వెళ్ళారండి మీరు.
ఫ్లూటెస్ట్ టైం చాలా టైట్,
ఇప్పుడు బాగా ముదిరిపోయింది ప్రపంచం. అయితే ఒకటి, ఎంత ముదిరినా మీరు చెప్పిన అప్లికేషన్ మాత్రం ఇప్పటి వరకు రాలేదు, ఇది చెయ్యలేరు మీరు కూడా జీవితం అంతా దారబోసేయాలి.
చేయలేదు చేయలేదు. అలాగే ప్లానెట్స్ మీద కూడా వచ్చింది మ్యూజిక్. ప్లానెట్స్ మీద ఎవరు చేశారు ఫారెన్లో, ప్లానెట్స్ మీద చేశాడు మ్యూజిక్.
అవునా?
బట్ వేదాల మీద ఇలా ఎవరు చేయలేదు. ఇది చేస్తే నువ్వు అన్నట్టు ఒక చరిత్ర, ఆ ప్రాప్తం నాకు అవ్వాలి. బట్ నాకు చిన్నప్పుడు పడిన బీజం అది
మీరు సంకల్పం మీకుంటే 100% జరిగి తీరుతుంది సార్, జరిగి తీరుతుంది.
ఉంది, జరుగుతుంది.
ఈ ఉగాది సందర్భంగా మీ అభిమానులకు కానీ లేకపోతే సంగీత అభిమానులకు కానీ.
అమ్మో, నేను ప్రామిస్ చేయలేను నాగేంద్ర.
అలా కదా, అలా కదా, నేను అనేది మీరు ప్రామిస్ చేయడం కాదు, ఇది మీ
నేను ప్రయత్నిస్తాను.
ఒక సత్సంకల్పం ఇది. దీనికి భగవంతుడి అనుగ్రహం తోడవ్వాలి ఇలాంటివి జరగాలంటే.
చాలా.
లేకపోతే ఘంటసాల గారి జీవితంలో ఒక అన్నమయ్య కీర్తనలు పాడలేదు, ఏది పాడలేదు, ఏది చేయలేదు ఆయన. నేను ఆయనకి ఆయన అంటే నాకు మహా ప్రాణం. కానీ ఎంతసేపు ఆ సినిమా పాటలు పాడడం, ఇంటికి వెళ్ళిపోవడం. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఎన్ని పాడారండి? ఈయన పాడగలిగే పొటెన్షియల్ ఉండి అంత బ్రహ్మాండ
సినిమాల్లో పాడాడు డివోషనల్ సాంగ్స్ అన్ని.
డివోషనల్ అల్టిమేట్ అండి.
చాలా పాడాడు.
ఒక విష్ణు సహస్రనామం పాడలేదు, ఒక అన్నమయ్య కీర్తనలు పాడలేదు, త్యాగరాయ కీర్తనలు పాడలేదు. అంటే దానికి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.